ఈరోజు చెప్పగలుగుతున్నాం మనం? స్నేహితులు అంటారు స్కూల్లో కానీ కాలేజెస్ డేస్లో కానీ యవనస్తులు అంటారు, రే ఈరోజు మనం సినిమాకి వెళదాం, అందరం కలిసి సిట్టింగ్ వేసుకొని మత్తు పదార్థాలు తాగుదాం, డ్రగ్స్, గంజాయి ఈరోజు విపరీతంగా ప్రబలిపోతుంది. గంజాయి ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రాల్లో అనేక మంది విద్యార్థులు, యవనస్తులు వీటికి బానిసలైపోతున్నారు. అంటే అర్థం ఏంటో తెలుసా? పక్కనున్న దుప్పికి చెప్పిన ఈ ఇతర జీవులు, జంతువులు ఏదైతే ఉన్నాయో ఈ బురద నీరు తాగి తృప్తి చెందు, సంతోషపడని చెప్పినాయో, అలాగే వారి ప్రక్కనే ఉండి ఇదిగో ఈ పాపం చేసి తృప్తి చెందు అని చెప్తా ఉన్నా. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, నీ యవన కాల జీవితంలో ఇటువంటి బురద వంటి నీటి మీద నీ ఆశ పడినట్లయితే, నీ కనుదృష్టి పడినట్లయితే, ఇతరులు నిన్ను ప్రేరేపించి ఈ నీటి వైపు నిన్ను తీసుకుని వెళ్తున్నట్లయితే నిశ్చయముగా ఆ నీరు వ్యాధి గలది, ఆ నీరు భయంకరమైనటువంటి శాపమును తీసుకొచ్చేది, ఆ నీరు భయంకరమైన విపత్తును నీ శరీరానికి, నీ ఆత్మకు, నీ దేహానికి తీసుకొచ్చేటిదై ఉన్నది.